రవి ఒక చిన్న గ్రామంలో నివసించే సాధారణ రైతు. అతనికి పెద్ద భూములు లేవు, ఎక్కువ ఆస్తులు లేవు. కాని అతని దగ్గర ఉన్నది మాత్రం అపారమైన కష్టం చేసే మనసు మరియు అతని ఆవు గంగ. గంగ రవికి కేవలం ఆవు కాదు, అతని కుటుంబ సభ్యురాలే. ఆ సంవత్సరం గ్రామంలో తీవ్రమైన ఎండ కాటుకట్టింది. వర్షాలు పడకపోవడంతో పొలాలు ఎండిపోయాయి. బావుల్లో నీరు కనపడలేదు. గ్రామ ప్రజలంతా ఆందోళనలో పడ్డారు. అప్పుడు గ్రామ పెద్దయిన రామకృష్ణయ్య గ్రామసభను పిలిచాడు. ఇప్పుడు పరిస్థితి బాగోలేదు. ఆవులను అమ్మేస్తే కొంత డబ్బైనా వస్తుంది అని గ్రామపెద్ద చెప్పాడు. చాలామంది గ్రామస్థులు తమ ఆవులను అమ్మేశారు. కాని రవి మాత్రం గంగను అమ్మడానికి ఒప్పుకోలేదు. గ్రామపెద్ద రవిని పిలిచి, రవి, నీకు చిన్న పిల్ల ఉంది. ఈ ఆవు నమ్మితే నీకు సహాయమవుతుంది అన్నాడు. తనకు తిండి తక్కువైనా గంగకు మాత్రం తిండి తగ్గలేదు. ఒక ఉదయం గంగ అసహజంగా ప్రవర్తించింది. ఇంటి వెనుక ఉన్న పాత బావి దగ్గరకు వెళ్ళి గట్టిగా మ్రోగించింది. నేలను తన కాళ్లతో తన్నింది. ఇది చూసిన రవి గ్రామ పెద్దను, గ్రామ ప్రజలను పిలిచాడు. అందరూ కలిసి అక్కడ తవ్వడం మొదలుపెట్టారు. కొద్దిసేపటికి భూమినుంచి నీరు ఉప్పొంగింది. గ్రామమంతా ఆశ్చర్యంతో నిండిపోయింది. పిల్లలు ఆనందంగా అరిచారు. పొలాల్లో మళ్లీ పచ్చదనం మొదలైంది. గ్రామపెద్ద రామకృష్ణయ్య గంగ దగ్గరకు వచ్చి నమస్కరించాడు. ఈ ఆవు ఒక కుటుంబాన్నే కాదు, మన గ్రామాన్నే కాపాడింది అన్నాడు. సీత గంగమెడలో పూలమాల వేసింది. రవి కన్నీళ్లతో, ప్రేమతో చూసుకున్నదానికి ప్రకృతి ఇచ్చిన బహుమతి ఇదే అన్నాడు. ఆ రోజునుంచి గ్రామ ప్రజలు జంతువులను గౌరవంగా చూసుకోవడం మొదలుపెట్టారు. గంగ పేరు గ్రామ చరిత్రలో నిలిచిపోయింది. నీతి: ప్రేమ, ఓర్పు, విశ్వాసం ఉంటే ఒక చిన్న ఆవు కూడా ఒక గ్రామాన్ని మార్చగలదు.